Hi friends, welcome to N C local news. ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రాబోతున్నాం. మన NCU local news మన ప్రాంతంలో బ్రిటిష్ వాళ్ళు కట్టించినటువంటి వంద సంవత్సరాలు పైబడిన సబ్ జైల్ని మీ అందరికీ ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ అందరి ముందరికి తీసుకొస్తున్నాం. ఈ వంద సంవత్సరాలు కలిగినటువంటి సబ్ జైల్ లోపల ఎలా ఉంది, ఎంతమందిని ఈ సబ్ జైల్లో బ్రిటిష్ పరిపాలనలో చంపేశారు, ఇంట్రెస్టింగ్గా ఉండే స్టోరీ మీ ముందరికి తీసుకొస్తున్నాం. ఎక్కడ ఏంటి అనేది కూడా పూర్తిగా ఈ వీడియో చూడండి, రండి చూద్దాం. ఇప్పుడు మనకి మన ప్రాంతంలో ఉన్నటువంటి రాయలసీమ ప్రాంతంలో వంద సంవత్సరాలు కలిగినటువంటి సబ్ జైల్ని మీ అందరికీ చూపిస్తూ ఇక్కడ చూడొచ్చు. బ్యాక్ సైడ్ వంద సంవత్సరాలు పైబడిన మాట అనమాట ఇది. ఈ సబ్ జైల్ పూర్తిగా బ్రిటిష్ పరిపాలనలో కట్టించారు. మన సబ్స్క్రైబర్లు కొందరు మన ఈ ఊరు ప్రాంత ప్రజలైతే కనుక ఈ సబ్ జైల్ని చూపించండి మన ఎన్సీ లోకల్ న్యూస్ ద్వారా అంటే మనం ఇప్పుడు వచ్చి దీని క్లుప్తంగా మన దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని మీ అందరికీ చూపించబోతున్నాం. ఇప్పుడు మీ అందరికీ చూపిస్తూ ఉన్నటువంటి సబ్ జైల్ లోపలికి వెళ్ళబోతున్నాం. ఇది ఎలా ఉంది ఈ సబ్ జైల్ అనేది ఎవరే కానీ చూపించని వీడియో మనం ఇప్పుడు మీ అందరికీ చూపించబోతున్నాం. ఎంట్రన్స్ ఇదనమాట. అప్పట్లో కట్టినటువంటి బ్రిటిష్ పరిపాలనలో కట్టించినటువంటి సబ్ జైల్ ఇదే అనమాట. ఇక్కడ చూడొచ్చు, పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. ఇది పెంకులతో అప్పట్లో నిర్మించారు. ఇంకా లోపలికి వెళ్ళాలి. చాలా పెద్ద సబ్ జైల్ అనమాట. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు అప్పట్లో కట్టించారు. సబ్ జైల్ మొత్తం ఈ ఎంట్రన్స్ ద్వారానే పెద్ద పెద్ద దాళవందరాలు, అంటే మనం ఎంట్రన్స్ అయ్యేటప్పుడు చాలా హైట్గా పెట్టారు. ఇవి మొత్తం ఇనప కడ్డీలతో అమర్చారు. అప్పట్లో కొందరు దొంగలు ఈ ఇనప కడ్డీలు కూడా కొన్ని తొలగించి అమ్ముకున్నారనమాట. ఇంకా కొన్ని అలాగే ఉండిపోయి లోపల సబ్ జైల్ కూడా సబ్ జైల్ అయితే ఉంది. ఆ సబ్ జైల్ని కూడా మీ అందరికీ చూపించబోతున్నాం. ఇప్పుడు ఫస్ట్ రూమ్ అనమాట ఇది. ఎంట్రన్స్ అవుతూనే జైలర్ రూమ్, జైలర్ రూమ్ కూడా మీ అందరికీ చూపించబోతున్నాం. వామ్మో, ఇది చూస్తుంటే భయం వేస్తుంది లోపలికి వెళ్ళాలంటే. ఇప్పుడు లోపల ఎంట్రన్స్ నుండి సెంటర్కి వచ్చేసాం. సెంటర్ ప్రాంతం చూపిస్తుంది చూడండి.
మొత్తం మొత్తం సబ్ జైలు ఇది. ఇది సెంటర్ అనమాట. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన సమయంలో ఎంతోమందిని ఇక్కడ బంధించి చిత్రహింసలు కూడా గురి చేశారని మనకు తెలుస్తుంది. ఎంతోమంది చనిపోయి కూడా ఉంటారు ఇక్కడ ఈ సబ్ జైలు అయితే కనుక. రండి, ఇంకా ఈ సబ్ జైల్ ఎలా ఉంటుందనేది కూడా, ఎన్ని రూమ్లు ఉన్నాయనేది కూడా చూపిస్తాను. జైలు కూడా కొన్ని జైలు లాక్ జైలు లాక్లు కూడా ఉన్నాయి. వన్ టూ త్రీ మనకి అయితే ఇక్కడ త్రీ కనిపిస్తున్నాయి. లోపలికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. వెళ్తున్నాం, చూద్దాం. మీ అందరికి చూపించాలి కాబట్టి ఖచ్చితంగా వెళ్తాం. ఇదండి మనం వచ్చినటువంటి నా ఇది ఎక్కడుందని మీరు చాలామంది ఇంట్రెస్టింగ్గా చూస్తుంటారు. చాలామంది ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళైతే కనుక ఈ సబ్ జైలు ఎక్కడున్నది కూడా తెలిసిపోయి ఉంటుంది. ఈ సబ్ జైలు మన ఉమ్మడి అనంతపురం జిల్లా రాయలసీమ ప్రాంతంలోనే ఉన్నటువంటి కదిరి నియోజకవర్గం తనకల్ మండలం జెడ్పీహెచ్ హై స్కూల్, ఇప్పుడు పిలుస్తున్నటువంటి జెడ్పీహెచ్ హై స్కూల్ లోపలైతే ఉంది. ఇది అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు కట్టించినటువంటి సబ్ జైలు అనమాట. ఇది మొత్తం సబ్ జైలు. ఇది మొత్తం వెళ్తున్నాం లోపలికైతే వాళ్ళు కట్టించినటువంటి సబ్ జైలు ఇది మొత్తం. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు ఎంతోమందిని ఇక్కడ బంధించి చిత్రహింసలు కూడా గురి చేసి ఉండవచ్చు. ఎందుకంటే అప్పట్లో అలా ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారిని కూడా చిత్రహింసలు గురి చేసి ఇక్కడే బంధించారు. అలాంటి ప్రదేశంలోనే మనం ఉన్నాం అన్నమాట. మన వద్ద ఉన్నటువంటి సమాచారాన్ని మీ అందరికీ అందించబోతున్నాం. వెళ్దాం, మెల్లగా వెళ్దాం. లోపలికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఆల్రెడీ లాక్ జైలుకు సంబంధించిన లాక్లు వచ్చి one two three four five కనిపిస్తున్నాయి. ఈ ఫైవ్ కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయన్నమాట. అవి కూడా మీ అందరికీ చూపించడానికి మెల్లగా వెళ్దాం రండి. వెళ్ళేకైతే దారి లేదు, ఇట్లా వెళ్దాం. ఇది బ్రిటిష్ పరిపాలన అయిన అయిపోయిన తర్వాత వచ్చి ఇది స్కూల్గా కూడా అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు తరిమి కొట్టిన తర్వాత దీనిని మన వాళ్ళు స్కూల్గా ఏర్పాటు చేసుకున్నారు. అప్పట్లో ఇక్కడ స్కూల్ అనేది లేదు. లేని సమయంలో ఇది దీనిని స్కూల్గా ఏర్పాటు చేసుకున్నారు. అందుకోసం లోపలైతే కనుక స్కూల్ బోర్డులు కూడా కనిపిస్తున్నాయి చాలా వరకు మనకైతే కనుక. అప్పట్లో వాళ్ళు రాళ్ళు ఏర్పాటు చేశారు చూడండి. అప్పట్లో ఇవి ఒక స్తంభాల మాదిరిగా రాళ్ళన్నీ ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు మనకి వెనక వైపు కనిపిస్తున్నటువంటి జైలు లాకర్లు అనమాట ఇవి. ఈ జైలు లోపల చూద్దాం, ఎంతోమంది బందీలు అయిపోయి ఇక్కడ ఎంతోమంది ఇదే అయిపోయి ఉంటారు. ఓ చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉంది అప్పట్లో. ఇదైతే కన్నా ఎవరు కొట్టినా కూడా దొంగలకైతే ఇది బయటకు వచ్చినట్లు లేదు, లేదంటే ఇది కూడా ఎస్కేప్ అయిపోయేది. చూడండి ఇక్కడ దగ్గరగా. అలాగే ఇక్కడ చూడొచ్చు, ఈ గేట్ వేసిన తర్వాత ఇక్కడ చూడొచ్చు ఎంత బాగా అప్పట్లో ఏర్పాటు చేశారు. ఇది లాక్ గడి పెట్టేయడానికి ఇక్కడ నుండి ఈ గడి ఇక్కడ దాకా వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు మన ఇక్కడ చూపించు, ఇట్లా వెళ్ళు, లోపలికి వెళ్ళు, చూడొచ్చు లోపల ఎలా ఉంటుందని.
ఓ చాలా బాగుంది కదండి. అప్పట్లో కట్టినటువంటి జైలు ఆనవాళ్ళు అనమాట ఇవన్నీ మొత్తం. ఏ ఏ జైలు అన ఆనవాళ్ళు అనమాట. ఇప్పుడు మొత్తం ఫస్ట్ లాక్ అనమాట ఇది, లాకర్ జైలు రూమ్ ఇది ఫస్ట్. సెకండ్ది ఎక్కడ ఉందనేది చూపిస్తాను రండి. అప్పట్లో ఎంతోమంది ఎంతమందిని బంధించారో ఏమో ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు. అప్పట్లో మన ఇండియన్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టిన తర్వాత మనకి ఇది కనిపిస్తుంది. సెకండ్ అనమాట ఇది. సెకండ్లో చూడొచ్చు, ఇది కూడా అంతే, చాలా స్ట్రాంగ్గా కట్టారు అప్పట్లో. రాళ్ళు కావచ్చు, ఈ కట్టడాలన్నీ రాతితో కట్ట కట్టడం, రాతి కట్టడాలు అనమాట. ఇది కూడా అంతే సేమ్ లాకర్లు చూడొచ్చు, ఎంత స్ట్రాంగ్గా కట్టారు చూడండి. స్క్రీన్ టచ్ కర్తా లైటింగ్ అదా దరిదే. లోపలికి వెళ్ళాలన్నా కూడా భయం అనమాట, అంత నీట్గా. ఈరోజు మనం మన ఎన్సీ లోకల్ న్యూస్ ద్వారా తనకల్ మండల కేంద్రంలో ఉన్నటువంటి సబ్ జైల్, బ్రిటిష్ పరిపాలన కట్టించినటువంటి సబ్ జైల్ మీ అందరికీ చూపించబోతున్నాం. ఈ వీడియో పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. అప్పట్లో ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి చూడండి. ఇవి వంద సంవత్సరాలు కలిగిన జైలు ఇది. ఇప్పుడు దాదాపు దాదాపు నూట పదకొండు ఏళ్ళు అయిందనమాట ఇది. దాదాపు ఒక తరం మొత్తం చూడొచ్చు లోపల ఎట్లా కట్టారు. అప్పట్లో కట్టినటువంటి సున్నంతో కట్టినటువంటి, ఎక్కడికి కానీ కదలకుండా ఆ కిటికీ ఒకటి మాత్రమే ఉందన్నమాట. లోపల ఈ లాక్ చేసేస్తే ఏంటి కానీ కనిపించవు. ఇంకా లోపల ఇంకా లాకర్లు ఉన్నాయి. ఇవి ఇంకా భయంకరంగా లోపల ఎవరైనా ఏదైనా ఎక్కువ శిక్షించాలన్నా కూడా వారందరి కోసం ఈ లోపలికి తీసుకెళ్ళి శిక్షించి కొట్టేవారన్నమాట. మొత్తం అప్పట్లో సిమెంట్ అయితే ఏ దానికి వాడలేదు, చిన్న చిన్న ఇటుక పిల్లలు సున్నం రాయితోనే వాడారు వీళ్ళంతా. మొత్తం రాయి సున్నం వాడారు. ఈ లోపలికి తీసుకెళ్ళి కొట్టేవారు అనమాట. చాలా భయంకరంగా ఉంది ఈ జైలు అయితే కనుక. లోపలికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. చూడొచ్చు, ఇప్పటికీ కూడా అప్పట్లో వేసినటువంటి లాక్ అలాగే ఉండిపోయింది. అప్పటి బీగాలు చూడండి, అప్పటి బీగం అట్లాగనే నిలిచిపోయింది అనమాట. దీనిని మనం టెస్ట్ చేద్దాం, ఎట్లా ఉంది ఆ బీగం అనేది చూద్దాం. ఈ లాక్ అట్లానే ఉండిపోయింది. నిజంగా బ్రిటిష్ వాళ్ళు కట్టించినటువంటి అప్పటి ప్రెస్సింగ్ లాక్లు అప్పటికే ఉన్నాయి చూడండి, అప్పటికే వాళ్ళే కనిపెట్టించేసినారు.
అసలు రాదు. చూడొచ్చు దీన్ని, ఏమన్నా సింబల్స్ ఏమన్నా కోడ్ ఏమన్నా ఉన్నాయని. ఇదైతే లాక్ అయ్యి పడిపోయింది. మన వాళ్ళు బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టిన తర్వాత ఈ సబ్ జైలు వదిలి వెళ్ళిపోవడంతో ఇక్కడ మన వాళ్ళు అప్పట్లో స్కూల్ లేదు కాబట్టి చిన్న స్కూల్ని కూడా ఏర్పాటు చేసుకొని ఈ సబ్ జైల్లోనే చాలామంది చదువుకొని ప్రయోజకులు అయ్యారు. దేశం కోసం పోరాడుతూనే ఉన్నారనమాట ఇప్పటికి కూడా ఇలాంటి స్కూల్లో చదువుకొని. ఇక్కడ చూడొచ్చు గబ్బిలాలు అయితే కనుక చాలా ఉన్నాయన్నమాట. ఈ లోపల బ్రిటిష్ వాళ్ళు బందీలు మన భారతీయులందరినీ పట్టుకొచ్చి దేశం కోసం పోరాడే యూదులను పట్టుకొచ్చి ఇక్కడ జైల్లో బంధించి కొట్టేవారు అనమాట. ఈ లోపలికి తీసుకొచ్చేవాళ్ళంట, ఇక్కడ తీసుకొచ్చి కొట్టేవాళ్ళు. మన దగ్గర ఉన్నటువంటి సమాచారం ఇది. మొత్తం ఈ కట్టడం మొత్తం పెంకలతో, పెంకలు అంటే ఈ ఇలాంటి పెంకెలు తీసుకొని చూడొచ్చు, ఇలాంటి పెంకెలతోనే నిర్మించారు మొత్తం అంతా ఈ బ్రిటిష్ వాళ్ళు. రాతి కట్టడం, సున్నపరాయి. మనకి మొత్తం దీంట్లో వచ్చి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు లాకలు అయితే ఖైదీలు బంధించే లాకలు చిన్న చిన్న రూముల్లో బంధించి వీటిలో పెట్టేవారు. ఎంత ఇలాంటి కట్టడాలు అయితే కానీ ఎక్కడా చూడలేదన్నమాట మనం. మన ప్రాంతంలో మన ముమ్మడి అనంతపురం జిల్లాలోని కదిరి నియోజకవర్గం నల్ల తనకల్లు మండల కేంద్రం రైల్వే స్టేషన్ సమీపంలోనే ఈ సబ్ జైలు మనందరం ఇప్పటికీ కూడా కనిపిస్తుంది. పైకి వెళ్ళే దారి ఉన్నట్టు కనుక ఖచ్చితంగా పైన కూడా రూమ్లు అయితే ఉన్నాయి, లేదైతే మిటుకులు అయితే కనిపించలేదు. చూపిస్తూ వెళ్తాం రండి. ఇది మొత్తం గ్రౌండ్ అనమాట. ఇది మధ్యలో గ్రౌండ్. ఇక్కడ జై ఖైదీలు ఉంటారు, ఇక్కడ పోలీసు వాళ్ళు ఉండేవాళ్ళు, జైలర్ కూడా, జైలర్ రూమ్ ఇది అనమాట. ఇక్కడ నెక్స్ట్ వస్తుంటే జైలర్ రూమ్, ఇది పెద్ద జైలర్ రూమ్. జైలర్ రూమ్లోనే కూడా పెద్ద జైలు అనేది ఉంది అనమాట. ఇక్కడ ఇది కూడా చూడొచ్చు, జైలు చూపిస్తానండి. ఇక్కడ కూడా ఒక జైలుని ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా ఖైదీల్ని కొట్టేవాళ్ళు అప్పట్లో. ఎంతమంది చనిపోయారో ఏమో కానీ అప్పట్లో ఈ ఖైదీలు, అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు పెట్టిన చిత్రహింసలకు ఎంతమంది చనిపోయారు, ఎంతమందిని కొట్టారో ఏంటో కానీ ఈ ఈ జైల్లోనే అనమాట. తర్వాత చూడొచ్చు మనం దగ్గరగా, తర్వాత చూడొచ్చు ఈ బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత స్కూల్గా ఏర్పాటు చేసుకున్నటువంటి స్కూల్ బోర్డులు కూడా ఉన్నాయి మన దగ్గర చూడొచ్చు. అప్పట్లో చదువులు నేర్చుకున్నటువంటి బోర్డులు, స్కూళ్ళు అనమాట. ఇప్పుడు మనకి తనకల్లో ఇలా కనిపిస్తుంది ఈ జైలు.
ఈ జైలు లాకప్ అనమాట. లాకప్ చేసి వీటిలోనే కొట్టేవాళ్ళు. ఈ జైలర్ రూమ్ ఈ సెంటర్కి వస్తే మనకి జైలర్ రూమ్ క్లారిటీగా కనిపిస్తుంది. జైలర్కి ఎవరైనా దొంగలు కనపడాలన్నా కూడా ఈ లోపల వేసి కొట్టేవాళ్ళు అనమాట. అప్పట్లో ఈ వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఇనప కడ్డీలు అయితే కనుక చెక్కు చెదరకుండా అలాగే ఉండిపోయాయి. పైన చూడొచ్చు మనం. ఇప్పుడు కూడా టాప్ అప్పట్లో మోల్డింగ్ వేసేకి ఏమేమి వాడారంటే ఇటుక, సున్నపరాయి, చిన్న చిన్న కడ్డీలు. చూడండి, ఇప్పుడు ఉన్నటువంటి కడ్డీలు కాదు, సపోర్టింగ్ కడ్డీలు అనమాట ఇవి. అప్పట్లో నిర్మించినటువంటి బ్రిటిష్ వారు సబ్ జైల్. ఇప్పటికే వంద వంద సంవత్సరాలు దాటిపోయింది మన తనకల్ మండల కేంద్రంలో ఉన్నటువంటి సబ్ జైల్. నెక్స్ట్ రూమ్, ఈ రూమ్ అయిపోయిన వెంటనే మనం ఇక్కడి నుండి వచ్చాం చూడొచ్చు. మనం ఇటువైపు నుండి వచ్చి ఇటువైపు ఈ రూమ్లోకి వచ్చాం. నెక్స్ట్ రూమ్ అనమాట ఇది. ఇది కూడా ఒక వాళ్ళ పోలీ వాళ్ళ బ్రిటిష్ వాళ్ళు ఉండడానికి పోలీసులు, అప్పటి పోలీసులు వాళ్ళు ఉండేదానికి ఏర్పాటు చేసుకున్నారు. ఇది మన ఇది మొత్తం సబ్ జైలే. ఏముంది జమీ దాంట్లో?
రూమ్ గట్ల ఉంది, క్లాస్ రూమ్ గట్ల. బోర్డు బోర్డు ఉంది. క్లారిటీ లేకుండా
చూద్దాం లోపల ఏమున్నాయో. ఇంతవరకు వాకిలు వేసేసారు కదా. ఇది ఇదైతే బీగాలు అలాగే ఉండిపోయి అప్పట్లో ఉంటే ఇట్లానే ఉంది ఇది.
మెయిన్ రూమ్ అబ్బా ఎంట్రింగ్ గేటా.
మనం ఒక్కొక్కటి ఒక్కొక్క రూమ్ చూపించుకుంటూ ఈరోజు చాలా చక్కటి వీడియో ఇది. మన తనకల్ ప్రాంతంలో ఉన్నటువంటి బ్రిటిష్ పరిపాలనలో కట్టించినటువంటి సబ్ జైల్ని మీ అందరికీ చాలా నీట్గా చూపిస్తున్నాం చూడండి. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందరికి తీసుకొస్తాం. ఈ వీడియో పూర్తిగా చూసి మీకు తెలిసిన అనుభవంలో ఈ స్టోరీ ఏదైనా ఇంకా తెలిసి ఉంటే కనుక మీరు కామెంట్ చేయండి. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఒకసారి చేయండి, ఎందుకంటే చాలా కష్టపడి తీస్తున్నటువంటి వీడియో కాబట్టి మీరందరూ మాకు సపోర్ట్ చేయాలి. చేసి ఇక్కడ చిత్రహింసలు గురి చేసినటువంటి బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టిన తర్వాత ఇక్కడ ఎంతోమంది చదువులు నేర్చుకొని కూడా ప్రయోజకులు అయ్యి ఎంతోమంది దేశం కోసం కూడా ఇప్పట్లో సేవలు అందిస్తున్నారు. ఇదే స్కూల్లో, ఇదే అప్పట్లో కట్టించినటువంటి సబ్ జైల్ అనమాట.
భయం అవుతుంది.
ఆ జైలు లాకర్లు దాంట్లో బీగం కూడా అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు కట్టినట్టు ఉన్నాయి కదా
చాలా బాగుంది అది ఎదుగున చూసేకి. అంటే అంటే వాళ్ళకి అంత వాళ్ళకి అందకుండా చాలా దూరంగా పెట్టినారు, మళ్ళీ తీసుకొని ఎక్కడికి పోతారేమో అని.
అప్పట్లో.
అయ్యా చాలా దారుణమైనది,
ఎంత దారుణంగా కనిపిస్తుంది ఈ జైలు అయితే కనుక. అక్కడ లాస్ట్లో ఉన్నటువంటిది అయితే కనుక చాలా చీకటి, అందులో లోపలికి వేసి కొట్టేవాళ్ళు అనమాట.
ఇంకా చాలా దారుణంగా ఉన్నాయి అవి
అలాగే పైన చూడొచ్చు, పైకి వెళ్ళే దారి లేదు, లేకపోతే పైకి వెళ్ళి చాలా నీట్గా చూపించేవాళ్ళం అనమాట.
మొత్తం.
ఈ లాకర్లు ఇవే అనమాట. ఈ జైలు లాకర్లో ఎంతోమంది ప్రాణాలు వదిలి ఉంటారో మా మీ అందరూ ఈ వీడియో ద్వారా తెలిసి ఉంటుంది. ఎంతోమంది చిత్రహింసలు కూడా గురి చేసి ఇక్కడి నుండి బ్రిటిష్ వాళ్ళు తరలి చేసి ఉంటారు అనమాట మన వాళ్ళని. ఇప్పుడు మన వీడియో ద్వారా మన చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు చూసి ఉంటే కనుక ఈ వీడియో పూర్తిగా చూడండి. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
చూడండి చూడేసి ఫ్రెండ్స్, అంతా మొత్తం ఎన్ని రూమ్లు ఉంటే అన్ని రూమ్లు చూపించినాం. అని బోల్లాకు ఏం చేద్దాం.
ఇదండి మన తనకల్ ప్రాంతంలో ఉన్నటువంటి జెడ్పీహెచ్ఐ స్కూల్లో ఉన్నటువంటి ఇప్పట్లో ఉన్నటువంటి తరతరాలు గడిసిపోయి వంద సంవత్సరాలు పైబడినటువంటి జైలు ఆవరణం, సబ్ జైల్. అప్పట్లో పెద్ద సబ్ జైల్ అనమాట ఇది. ఈ జైలు లోపల మీ అందరికీ విజువల్స్ చాలా చక్కగా చూపించాం. ఫస్ట్లో మేము లోపలికి రావడానికి చాలా భయపడ్డాం అనమాట. మొత్తం లాక్ జైలు లాక్లు అయితే కనిపిస్తున్నాయి, అందులోకి వెళ్ళాలంటే భయపడ్డాం. ఒక్కొక్క రూము దాదాపు ఒకటి రెండు మూడు ఒక ఇరవై రూముల దాకా అప్పట్లో ఉన్నది. మనం మధ్యలో ఉన్నది అంతా మొత్తం గ్రౌండ్ అనమాట. గ్రౌండ్లో ఉంటే ఎవరైనా తప్పించుకోవడానికి కూడా చాలా ఎత్తైన ఎత్తుగా కట్టారు. ఆ ఎత్తులో నుండి కూడా పోలీసులు, అప్పటి బ్రిటిష్ పోలీసులు చూస్తూ ఉండేవారు అనమాట. పైనుండి ఎవరైనా ఏదైనా వెళ్ళిపోతారేమో అని. వెళ్ళిపోయే ఛాన్సెస్ అయితే ఇవ్వలేదు వాళ్ళు, అంత పెద్దగా ఉంది అనమాట. బ్రిటిష్ పరిపాలన కట్టినటువంటి వంద సంవత్సరాల సబ్ జైలును మీ అందరికీ చూపించాం. బయట ఎలా ఉంటుందనేది కూడా ఈ వీడియో ద్వారా చూపించడానికి బయట కూడా చూపిస్తూ ఉన్నాం.
మన తనకల్ జెడ్పీహెచ్ఐ స్కూల్లో ఉన్నటువంటి బ్రిటిష్ పరిపాలనలో ఉన్నటువంటి సబ్ జైల్ మీ అందరికీ చూపించాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ద్వారా మీకు ఏవైనా అనుభవాలు ఉన్నా, మీకు తెలిసిన విషయాలు ఉన్నా కామెంట్ చేయండి. అలాగే మా వీడియోలో ఏదైనా తప్పులు ఉన్నా కూడా క్షమించండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye bye.
Lady of hatred in the
Okay.